ఫ్యాన్స్ కి క్షమాపణలు చెప్పిన పవన్ కళ్యాణ్ షాక్లో ఇండస్ట్రీ వారందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు ఇలా మాట్లాడడం ఏంటి అంటూ ఎంతగానో ఆశ్చర్యాలు వ్యక్తపరిచారట. పవన్ కళ్యాణ్ గారి గురించి, తన యొక్క మనస్తత్వం గురించి ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఆయన ప్రతి ఒక్కరికి ఎప్పుడూ సేవ చేయడంలోనే ఆనందాన్ని పొందుతూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు ఒక పక్క రాజకీయ రంగంలోనూ మరొక పక్క సినిమా రంగంలోనూ ఎంత బిజీ షెడ్యూల్స్లో ఉన్నారో మనందరికీ తెలిసిందే. అభిమానుల కోరిక మేరకు వారి ఆనందాల కొరకు ఆయన టైం తీసుకొని మరి సినిమా రంగంలో మళ్ళీ అద్భుతమైన ప్రచారణ చూపిస్తూ ఉన్నాడు. అయితే మరి ఈ నేపథ్యంలోనే సుజిత్ దర్శకత్వం వహించినటువంటి original gangster OG cinema release అయిపోయింది. ఆయన ఎప్పుడెప్పుడు ఓజీగా అందరి ముందుకు వస్తారా అంటూ అభిమానులు ఎదురు చూస్తారు. అయితే మరి ఎట్టకేలకి ఆ సమయం రానే వచ్చేసింది. ఓజీ సినిమా చాలా గ్రాండ్గా రిలీజ్ అవ్వడం మాత్రమే కాకుండా అభిమానుల మనసుల్ని కొల్లగొట్టేసిందని చెప్పాలి. అయితే మరి ఈ సినిమా రిలీజ్ అయిన నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్స్కి క్షమాపణలు చెప్పారట. ఇక ఆయన మాట్లాడుతూ, నా అభిమానులందరూ కూడా నా సినిమాల కోసం ఎంతగానో ఎదురు చూశారు, నన్ను ఎంతగానో ఆదరించారు, ఎప్పుడెప్పుడు నన్ను స్క్రీన్పై చూస్తారా అంటూ ఎంతగానో ఆశలు పెట్టుకున్నారు. ఎట్టకేలకి ఓజీతో నేను మీ ముందుకు వచ్చాను. అయినప్పటికీ నా మనసులో మాత్రం కాస్త బాధగానే ఉంది. మిమ్మల్ని ఇన్నాళ్ళుగా ఎదురు చూపించినందుకు నన్ను క్షమించండి అంటూ ఇంకెప్పుడు కూడా ఇలా జరగకుండా ఎప్పటికప్పుడు నా అభిమానుల్ని ఎంటర్టైన్మెంట్ చేయడంలో ముందు వరుసలో ఉంటానని మాటిచ్చారట పవన్ కళ్యాణ్ గారు. మరి పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి వ్యాఖ్యలు చేయడంతో ఈ విషయాలు విన్నటువంటి ఇండస్ట్రీ వర్గాల వారందరూ కూడా ఒక్కసారిగా షాక్కి గురైపోతూ ఉన్నారట.